మన ఊరు, మన బడి, మన బాధ్యత, విద్య మా హక్కు, తెలంగాణ సమగ్ర శిక్ష, ప్రభుత్వ బడి అమ్మ ఒడి, జయశంకర్ బడిబాట, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ధన్గర్వాడి, మంకమ్మతోట, కరీంనగర్. 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇంగ్లీషు, తెలుగు మీడియములు అడ్మిషన్లు జరుగుతున్నవి. మా పాఠశాల ప్రత్యేకతలు: వృత్తి విద్యా కోర్సులు మరియు ఎన్సిసిలో శిక్షణ మరియు లైబ్రరీ సౌకర్యము, అటల్ టింకరింగ్ ల్యాబ్, సైన్స్, శుద్ధమైన వాటర్ ప్లాంటు, విశాలమైన క్రీడా మైదానము, ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ మరియు వర్క్ బుక్స్ పంపిణీ, ఉచిత యూనిఫామ్స్, వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక దృష్టి, శ్రద్ధ, ప్రయోగాల ద్వారా కృత్యాధార విద్యాబోధన, సన్న బియ్యంతో రుచికరమైన ఉచిత మధ్యాహ్న భోజనము, వారానికి 3 కోడిగుడ్లు, వారానికి 3 రోజులు రాగి జావా, నెలకి ఒకసారి తల్లిదండ్రులతో మీటింగు నిర్వహించి విద్యార్థుల ప్రతిభను ఎప్పటికప్పుడు తెలియజేయుట, పాఠ్య కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ, వినూతన కార్యక్రమాల నిర్వహణ, క్విజు మరియు పోటీలు నిర్వహించడము, విద్యార్థులకు సృజనాత్మకత రూపొందించుట, ఆటలు, యోగా నేర్పించడం ద్వారా విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి, అమ్మాయిల ఆత్మరక్షణ కొరకు కరాటే శిక్షణ ఆటల ద్వారా, డిజిటల్ విద్యా బోధన, రగ్గీ, సాఫ్ట్వేర్, బేసిక్ బాల్ క్రీడలలో జాతీయ స్థాయిలో పాల్గొనే శిక్షణ. అడ్మిషన్లు ప్రారంభమైనవి. పాఠశాల యాజమాన్య కమిటీ, ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం. ధన్గర్వాడి పాఠశాల, ప్రభుత్వోన్నత పాఠశాల ధన్గర్వాడి. ఆ వీడియో ప్రభుత్వోన్నత పాఠశాల ధన్గర్వాడి, పిఎం శ్రీ ప్రభుత్వోన్నత పాఠశాల. ప్రభుత్వోన్నత పాఠశాలలో అడ్మిషన్స్ 24 అవర్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వోన్నత పాఠశాల Dhangarwadi, Karimnagar. Medium Telugu, English medium co ఎడ్యుకేషన్లలో ప్రభుత్వ పాఠశాల నడపబడుతుంది. అందరూ అడ్మిషన్లు తీసుకోండి, విద్యను సద్వినియోగం చేసుకోండి. ధన్గర్వాడి ఉన్నత పాఠశాల, కరీంనగర్. పాఠశాల పరిసరాల ప్రభావం చూస్తున్నారు కదా, చూడండి. ప్రభుత్వోన్నత పాఠశాల ధన్గర్వాడి.